అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణ వైసీపీ పార్టీ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు గారి సతీమణి జీవీఎంసీ 82వ వార్డు కార్పొరేటర్ శ్రీమతి మందపాటి సునీత గారి జన్మదిన వేడుకలు వారి స్వగృహం నందు నిరాడంబరంగా జరిగింది. ఈ జన్మదిన వేడుకల్లో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, అధిక సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, స్థానిక ప్రజలు పాల్గొని సాలువాలు కప్పి సత్కరించి పుష్పగుచ్చాలు అందజేసి వారి సమక్షంలో కేక్ కటింగ్ చేయించారు. ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ జీవీఎంసీ 82వ వార్డు కార్పొరేటర్గా సునీత గారు ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ నిరంతరం సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కార దిశగా పనులు చేశారని, అలాగే వార్డులో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని తెలిపారు. అలాగే సునీత గారి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, భగవంతుణ్ణి ఆశీస్సులు ఆమెకు ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకున్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మందపాటి సునీత జానకి రామరాజు మాట్లాడుతూ నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని, మీ ప్రేమ అభిమానాలు ఇలానే ఎల్లవేళలా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా కార్యదర్శి జాజుల రమేష్, పలకా సత్యనారాయణ, కోరుకొండ రాఘవ, యువజన విభాగ అధ్యక్షులు వేగి త్రినాథ్, మాజీ కౌన్సిలర్ నడిశెట్టి మధు, మున్నూరు శ్రీనివాసరావు, కడుపుశెట్టి సతీష్, గూండా రమేష్ గుప్తా, ఊగిన అప్పారావు, శ్రీధరాళ మనోజ్, బుద్ధ భాస్కర్రావు, దొడ్డి హరిబాబు, ఆడారి శ్రీను, బోండా శంకర్రావు, పాము శనిబాబు, కారుకుండి కన్నా, దాడి భోగలింగేశ్వరరావు, గైపూరి రాజు, డాని మల్లస్వామి, తంగెళ్ల బుజ్జి, సోమిశెట్టి భార్గవ్, కోళ్ల గణేష్, కోన ఉమా, పేలూరి కళ్యాణ్, రెడ్డి చిన్న, పెంటకోట శ్రీనివాసరావు, డొంకా సత్యబాబు, గోవింద్, ఈతలపాకు శివ, హరి, సకురు చంద్రం, కాండ్రేగుల శ్రీనివాసరావు, నక్కా నరేష్, నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మీ ఇంటి ఆడపడుచుగా నన్ను ఆశీర్వదించడానికి విషెస్ చేసి నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అండి.
ఓకే కదండి.